Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో ఇప్పుడైతే కిచెన్లోకి మార్నింగ్ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది వెన్స్డే రోజున vlog అండి. సో థర్స్డే రోజు నుంచి అయితే ముందు పెట్టేశాను కదా. సో ఇదైతే వన్ వీక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే వ్లాగ్స్ ఏమి తీయట్లేదు, పోస్ట్ చేయట్లేదు, హెల్త్ అయితే స సరిగా లేదనేసి. సో ఫైనల్గా అయితే ఈరోజు నిన్న పెట్టాను, సారీ నిన్న కూడా పెట్టాను వెన్స్డే రోజున. అలాగే ఈరోజు కూడా vlog అయితే పెడుతున్నాను థర్స్డేది. సో అంటే ఫోర్ ఫైవ్ డేస్ అయితే గ్యాప్ ఇచ్చేసాను అనమాట, తీయట్లేదు పెట్టట్లేదు హెల్త్ బాగోక. సో ఇదైతే లాస్ట్ వీక్ వీడియో అయితేను. సో ఇడ్లీ వేస్తున్నాను. సో ఈరోజైతే పప్పు అది గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా లాస్ట్కి ఇడ్లీ బ్యాటర్ వస్తే ఇంకా దా ఈరోజు అయితే కంప్లీట్ చేస్తాను అనమాట. ఈరోజు అంతా చాలా పని ఉండింది. సో ఈరోజే కాదు రేపు కూడా పని ఉండింది. థర్స్డే అయితే ఇంక వరలక్ష్మి పూజ ముందు రోజు కాబట్టి చాలా పని ఉండింది. సో ఈరోజు కూడా మోస్ట్లీ చాలా వరకు పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో అప్పటికే నాకు బాగాలేదు కానీ బట్ ఇంక పని తప్పదు కదా. సో ఈ టూ డేస్ కూడా ఉంటుంది అనేసి. సో ఇదైతే ఇడ్లీ బ్యాటర్ని అయితే కంప్లీట్ చేసుకుని ఈరోజైతే నీట్గా కడిగేసుకుంటాను. అలాగే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పప్పులన్నీ గ్రైండ్ చేసుకోవాలి ఇడ్లీ బ్యాటర్కి, అలాగే దోశకి వేయాలన్నమాట. ఈరోజైతే మా వాడికైతే స్కూల్ ఉండింది. నెక్స్ట్ డే అయితే ఏమైంది, అదే నెక్స్ట్ డే అయితే ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కదా, హాలిడే వచ్చింది. సో ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళి వస్తారు, క్యారేజ్ ఉండదు కాబట్టి మనకి హడావిడి ఏమి ఉండదు, లేట్గా పని చేసుకోవచ్చు అనమాట. ఇంకా రేపంతా పని ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే ఇంకా కొన్ని idli batter, dosa batter grind చేసుకోవడం, అలాగే ఫ్రిడ్జ్ అది క్లీన్ చేసుకోవడం చేసుకుంటాను. కొన్ని మెయిన్ మెయిన్ పనులు అయితే ఈరోజు కొన్ని కంప్లీట్ చేసుకుంటాను. సో లాస్ట్ వీక్ అయితే నీట్గా అన్నీ కడిగేసుకున్నాను కదా, ఈ వీక్ అయితే మోప్ పెట్టుకుంటాను అంతే. ఇంకేమి గదులు అయితే ఇంకా వాటర్తో ఏమీ క్లీన్ చేసుకోను. సో ఇంకా లాస్ట్ టైమే చేత చేశాడు. టైల్స్ మీద ఏంటంటే వాటర్ వేసి క్లీన్ చేస్తే తొందరగా వాటర్ అనేది వెళ్ళవు. సో అందుకోసం అయితే నేను మంత్లీ ఒకసారి వాటర్తో క్లీన్ చేస్తాను అనమాట. సో ఇక్కడైతే అల్లం ముక్కలు కట్ చేసుకుంటున్నాను చట్నీ కోసం అనమాట. ఇడ్లీ ఏ డైలీ ఏ రోజుది ఆ రోజే ఆ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో ఫ్రిడ్జ్లో పెట్టినా సరే హెల్త్కి మంచిది కాదు, అలాగే బాగోట్లేదు అనమాట. నాకు ఆ కూలింగ్ ఎందుకు నచ్చట్లేదు. సో అందుకని ఎవ్రీడే ఇంకా కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ చేసినా సరే అది వన్ ఆర్ టూ డేస్ తర్వాత అది ఒక చికాగ్గా అయిపోతుంది.
సో జిగురు జిగురుగా పల్లి చట్నీ అయితే మరీ ఘోరంగా ఉంటుంది, అది నచ్చట్లేదు అనమాట. ఇంకెందుకు శ్రమ, ఎవ్రీడే కొంచెం చేసుకుందామని ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నాను. సో నాకెందుకో ఇడ్లీ ఏదైనా సారీ టిఫిన్ ఏదైనా చేస్తాను కానీ చట్నీ చేయడం అంటేనే బద్ధకం, బట్ తప్పదు, ఎవ్రీడే చేయాలన్నమాట. సో మా వాళ్ళు ఒక్కరోజు ఉప్మా చేసినా ఎందుకో వన్ మంత్ సో డే ఇంకా ప్రతిరోజు ఉప్మా పెట్టినట్టే ఉంటుంది. అసలు ఈ మధ్య అయితే నేను అసలు ఉప్మానే అవాయిడ్ చేస్తాను అనమాట. సో అంత అలాగా తినరనట్లేదు, వేస్ట్ అయిపోతుంది అనేసి. సో తినేది ఆ ఇడ్లీ దోశ కాబట్టి ఇంకా అవి రెండే ఎక్కువ వేస్తాను అనమాట. సో ఇక్కడైతే ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నట్టున్నాను మా వాడికి ఏదో కర్రీ ప్రిపేర్ చేయడానికి. సో ఒక్కొక్క రోజు ఏంటంటే వాడికి లెమన్ రైసు ఇంకా లేదంటే చింతపండు పులిహోర, ఎగ్ రైస్ చేస్తాను. నేను సపరేట్గా కర్రీ వండుతాను. లేదు ముందు రోజే ప్రిపేర్ అయ్యి ఏదో ఒక కర్రీ వండాలని ఫిక్స్ అయ్యాను అనుకోండి, సో ఆ కర్రీయే వండేస్తాను అనమాట. ఇంక తర్వాత వండి అంత పని ఏమి ఉండదు. సో ఈరోజు అయితే ఫుల్గా ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే మళ్ళీ హెడ్ బాత్ చేయాలన్నమాట. సో ఇంక ఇప్పటికే హెడేక్ వస్తుంది. సో ఈ మధ్య అయితే హెడేక్ అస్సలు తగ్గట్లేదు, అందుకే ప్రతి వీడియోలోని కూడా హెల్త్ బాగాలేదు హెడేక్ అని చెప్తున్నాను విపరీతంగా. సో ఇంకా ఒక పక్క అయితే ఇడ్లీ అవుతూ ఉంది, ఒక పక్క అయితే నేను చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అయితే వాటర్ తీసుకురాలేదు, కుళాయి వస్తుంది సిక్స్ ఫార్టీ సిక్స్ ఫిఫ్టీన్ కల్లా అయితే కుళాయి వస్తుంది. ఈ లోపు నేను ఇడ్లీ పెట్టుకోవడం, చట్నీకి ప్రిపేర్ చేసుకోవడం చేసుకుంటాను అనమాట. ఇవి రై రైస్ పెట్టేసి వెళ్తాను అనమాట నేను వచ్చేలోపు. సో అంటే ఎక్కువ టైం ఏం పట్టదు, టెన్ మినిట్స్ పడుతుంది అంతే. ఈ లోపు అయితే ఇడ్లీ అలాగే రైస్ కూడా చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోతుంది. ముందుగా వచ్చిన తర్వాత వేసుకున్నాను అనుకుని టైం వేస్ట్ అవుతుంది, అందుకోసమే వాటర్కి వెళ్ళి ముందే పెట్టేస్తాను అనమాట. ఇంకా ముందు రోజు వాటర్ ఏమైనా ఉంటే రైస్ కడిగేసి పెట్టేస్తాను, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి అనేసి. ఇంకా వాటర్ బాటిల్ అన్నీ ఒక బకెట్లో వేసుకొని తీసుకెళ్తాను అనమాట. వాటర్ తెచ్చేసుకున్న తర్వాత ఇంకా చాలా పని ఉండింది రోజంతా కూడా. సో కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత సో ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూసారు కదా, చే తీస్తున్నాను అనమాట. ఎవ్రీ వీక్ క్లీన్ చేసేదాన్ని సాటర్డే రోజున, మళ్ళీ స్కిప్ అయిపోయింది అనమాట. సో ఈ వీక్లీ వన్స్ చేస్తే మళ్ళీ గాజులే గాజువి కదా ఏమైనా ప్రాబ్లం అవ్వచ్చు అనేసి సో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేద్దామని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు శ్రావణ మాసం పూజ ఉంది కదా, ఇంక దానికోసం అయితే తీస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో మొత్తం స్టోరేజ్ అంతా క్లియర్ చేసేసి పాతవి ఏమన్నా ఉంటే పాడేసి ఇది మొత్తం ఈ బుట్టనైతే వాష్ చేసేసి బయట ఆరేస్తాను. తర్వాత అయితే మిగతా పనులు మిగతావన్నీ క్లీన్ చేసుకుంటాను. ఇంక ఈ వేస్ట్ అన్నీ కొంచెం ఫ్రెష్గా ఉన్నవన్నీ ఒక కవర్లో వేసేసి తర్వాత మిగతావి అయితే పాడేస్తాను అనమాట. వీక్లీ వన్స్ తీసినా సరే ఎంత వేస్టేజ్ వస్తుందంటే అలా వస్తూనే ఉంటాయి అన్నమాట. చెత్త అయితే విపరీతంగా వస్తాయి. ఫ్రిడ్జ్లో ఏదైనా మర్చిపోయామనుకోండి ఇంకా అది అలానే ఉండిపోతుంది, అది బూజు పట్టేసి ఉంటుంది అనమాట. నేను కూడా అమ్మ ఎప్పుడో Ten days fifteen days back ఏమో కోడిగుడ్డు ఉక్కురు పంపించింది అనమాట. ఎందుకో నాకు హెల్త్ బాగాలేదు, కర్రీ ఏమి చేయలేదంటేని. సో అది నేను ఆ వెన్స్డే రోజున ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు తీసాను అనమాట. బూజు పట్టేసి ఉంది శుభ్రంగా మొత్తం అవన్నీ తీసేసి ఫ్రిడ్జ్ మొత్తం డీప్ క్లీన్ చేసేసాను అనమాట. సో నాకు ఇవి ఎరు సర్దుకోవడానికి చాలా టైం పట్టేసింది అనమాట. ఎండ ఎక్కువ పక్క చాలా ఎక్కువ ఉండింది, ఒక పక్క ఇవి సర్దుకోవడం అసలు ఘోరంగా ఉండింది. కరివేపాకు కూడా నాన్న నిన్న మొన్న తీసుకొచ్చి దాన్ని అలానే పెట్టేసాను. మొత్తం కరివేపాకు తుంచేసుకొని వే ఒక కవర్లో వేసేసుకుని పచ్చిమిర్చిని ఇంకా బెండకాయలు ఇవన్నీ కూడా ఒక తయారు వేసుకుని వేస్టేజ్. ఇంకా సాసులు అవి కూడా త్రీ ఇయర్స్ అయిపోయింది, అవి డేట్ అయిపోయి పారేయడానికి ప్రాణం ఒప్పకొంచాను. కానీ ఇంకా అవన్నీ కూడా ఇంకా తీసి పడేసారు అనమాట. ఇక్కడ ముందుగా నేను ఫ్రిడ్జ్ తీసినప్పుడు ఒకటి తింటున్నాను కదా, అక్కడ ఏంటంటే నాకు నిద్ర వస్తుంది, అందుకోసమే ఆవలింతలు వస్తున్నాయి, సారీ అండి. నాకు ఎందుకో అంటే నేను హాస్పిటల్కి వెళ్ళాను అనమాట ట్యూస్డే ఈవినింగ్ అయితేను. సో అక్కడ ఏంటంటే ఇంక ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఇంకా ఎందుకో మత్తు వస్తుంది, ఇంకా నిద్ర వస్తుంది అనమాట నైట్ నుంచి కూడా. నేను ఎందుకే ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ కూడా లేవలేదు. సో ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అది నీట్గా అన్నీ తుడిచేసుకోవాలన్నమాట. ఎగ్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను. సో ఎగ్స్ అయితే మీరు చూసారు కదా ఇంత వేస్టేజ్ వచ్చిందనమాట, చాలా చెత్త ఉండింది. కోడిగుడ్డలు కూడా ఇదైతే తీసేసి ఇంకా నేను ఎగ్స్ ఉంటుంది కదా అక్కడ పెట్టేసాను. ఇంకా ఇంక ఇడ్లీ బ్యాటర్ అది కూడా గ్రైండ్ చేసేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫ్రీ గ్రైండర్ పరిస్థితి చూసారా, కిచెన్ పరిస్థితి చూసారా, రైస్ అయితే అయిపోయింది. సో ఒక ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేయాలన్నమాట. సో నేను ఇక్కడ పచ్చి రొయ్యలు తీసుకున్నానండి ఈరోజైతే. కర్రీ ఏం చేశానో గుర్తులేదు కానీ రొయ్యలు అయితే నేను బిర్యానీ చేసుకుని తిందాము. మళ్ళీ థర్స్డే హెడ్ బాత్ చేసిన ఇంకా పూజ సామాన్లు క్లీన్ చేసుకుని నాన్ వెజ్ అయితే తినను. ఒకవేళ ఇన్ కేస్ తిన్నా సరే మార్నింగ్ హెడ్ బాత్ చేసి ఏంటి శివ శివాలయానికి వెళ్ళి వస్తానా, మళ్ళీ పూజ సామాన్లు అవి క్లీన్ చేసుకుని లంచ్ అయితే ఒకవేళ ఒక but in case non veg తిన్నా సరే మళ్ళీ హ్యాండ్ వెంటనే హెడ్ బాత్ చేసేసి పూజ సామాన్లు సర్దుకుంటాను అనమాట. సో ఎందుకు వచ్చింది అనేసి ఆ రోజు అయితే థర్స్డే రోజున ఇంకా మా వారు కూడా లంచ్కి రానన్నారు. సో ఆ రోజు అయితే ఇంకా నేను ఏమి నాన్ వెజ్ అయితే చేయలేదు. ఇంకా వెన్స్డే రోజునైతే పచ్చిరొయ్యల బిర్యానీ. ఇది ఎండ చాలా విపరీతంగా ఉందండి, ఇంకా నేనే అసలు ఆగలేకపోతుంది దాహానికి. ఇంక ఇవి ఏంటంటే నాలుగు బయట పెట్టి ఆవేశపడిపోతున్నాయి అనమాట. ఇంకా వెంటనే ఫ్రిడ్జ్లో వాటర్ తీసి గిన్నెలో వేస్తే చూసారుగా చక్కగా తాగుతున్నాయి అనమాట. సో నాలుగు అవి ఆ ఎండకి అది ఆర్చిపోయినట్టు అయిపోయింది, డ్రై అయిపోయాయి అనమాట వాటి నాలుగు అదిని. సో ఇంకా ఇక్కడైతే పిచ్చుకలకి వాటర్ కూడా పెట్టానండి. సో గిన్నెలో వాటర్ అయిపోయిందేమో చూసుకుంటూ ఉంటాను అనమాట.
సో ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఈరోజు అయితే ఒక్కొక్క రోజు ఏంటంటే నేను చాలా యాక్టివ్ అయిపోయి మొత్తం పనులన్నీ టక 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 కంప్లీట్ చేసేస్తానా. సో తర్వాత ఇంకా ఒక టూ త్రీ డేస్ అయినా సరే ఎంత లేజీ అయిపోతానంటే ఏంటి నా బాడీ ఏది చేయలేకపోతుంది, నేను చేయలేకపోతున్నాను అన్న ఫీల్ బాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అదే ఉందనమాట. ఎందుకు బాడీ ఏంటో చేద్దాం చేద్దామని అనుకుంటున్నా సరే నా బాడీ నాకే సహకరించట్లేదు. ఎందుకు ఏదో బరువు అనిపిస్తుంది అనమాట, ఏదో లేజీగా, చాలా అంటే చాలా లేజీగా అనిపిస్తుంది. సో నేను నేను పుష్ చేసుకున్నా సరే ఆ కాసేపు చేస్తున్నాను, తర్వాత అయితే చాలా లేజీ అయిపోతున్నాను. ఇంకా నిన్న హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మె ట్యాబ్లెట్ ఒకటి వేసుకున్నానేమో, మొత్తం ఇంకా నిద్ర అంటే నిద్ర వస్తుందన్నమాట. కళ్ళేమో ఏమంటారు, కన్ను దగ్గర కురుపు వేసింది, అదేంటంటే వాటర్ కారిపోతూ ఉందన్నమాట. ఈ ఎండల కంటే చాలా వేడి వేడి ఎక్కువగా ఉందండి. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఒకసారి నీట్గా అన్నీ తుడిచేసుకుంటున్నాను. నీట్గా తుడిచేసుకుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట, మొత్తం అంతా నీట్గా తుడుచుకుంటే. సో ఇంకా శ్రావణ మాసం కోసం అన్నీ డీప్ క్లీనింగ్ అయితే చేసేసాను. సో ఎవ్రీ వీక్ ఇది వరకు అయితే క్లీన్ చేసేదాన్ని. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఎందుకు అస్తమానం దుల క్లీన్ చేసుకోవడం అని, మళ్ళీ వినాయక చవితి ఉంటుంది కదా, అప్పుడు క్లీన్ చేద్దామనేసి అయితే చేయలేదు. సో ఈ వినాయక చవితికి అయితే నాకైతే కుదరదని అనుకుంటున్నాను, చూడాలి. ముందుగా అయితే కొంచెం డస్టింగ్ అయితే చేసేసుకుంటానని. మనం తోముకోవాల్సిన ఏముండవు కానీ జస్ట్ డస్ట్ క్లీన్ అయితే చేసుకుంటాను. సో ఇంకా రేపైతే మ్యాట్స్ అవన్నీ కూడా క్లీన్ చేయాలండి. సో ఇలా అయితే నా పనులు అయితే కంప్లీట్ అవుతున్నాయి అన్నమాట. సో మొత్తం అన్నీ నీట్గా తుడిచేసుకొని ఇప్పుడు చెత్త అయితే డస్ట్బిన్లోకి అయితే వేస్తాను. సో ఇంకా ఇంకా చాలా పని ఉంటుంది, వన్ బై వన్ అలా చేసుకుంటూనే ఉంటాను. బ్లౌజ్ అయితే కుట్టించడానికి ఇచ్చాను కానీ అది ఇవ్వలేదన్నమాట. సో చూడాలి, అమ్మ అయితే రేపు పంపిస్తానని చెప్పింది. అమ్మకు కూడా పాపం ఫీవర్ అన్నమాట. సో తనకు పాపం ఇంకా తప్పదు కదా, నాకైతే కుట్టించింది. సో బయట కుట్టించుకోవడానికి కాస్ట్ ఎక్కువ తీసుకుంటున్నారు, సరిగా నాకు ఫిట్ నచ్చట్లేదు. సో నేను అంత పర్ఫెక్ట్ ఫిట్ ఫిట్టింగ్ ఏం వేసుకోను, కొంచెం అటు ఇటు అన్నా సర్దుకుంటాను నేను. కాకపోతే కుట్టలేదనమాట, వీలవ్వలేదు, ఎవరినంటే బిజీ అని చెప్పారు. సో ఇంకా అమ్మ అయితే ఈ థర్స్డే ఈవినింగ్కి అయితే బ్లౌజ్ పంపించింది, మీకు ఆల్రెడీ చూపించాను కదా. సో అదే కట్టేసుకున్నాను అనమాట. అది ఆ శారీ అయితే కట్టుకుంటే చాలా స్మూత్గా ఉండింది. అసలు దాన్ని బ్రాసో టైప్ శారీ అయినా సరే నేను అనుకున్నది ఏంటంటే, ఒకవేళ నాకు ఏంటంటే బుట్టలా వస్తుంది, సో నాకు మెత్తగా ఉండదు. నాకైతే మెత్తగా ఉన్న శారీస్ అంటేనే చాలా ఇష్టం అనమాట. అలా ఉంటుంది నచ్చదేమో అని అనుకున్నాను, కానీ శారీ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా ఈజీ క్యారింగ్ అనమాట. సో ఫ్రైడే రోజున ఎంత ఎండ ఉందో తెలుసు కదా, ఆ రోజైతే చాలాసేపు ఉంచుకోగలిగాను, ఎందుకంటే చాలా శారీ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట.
సో మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆయిల్ పెట్టుకుని ఎయిర్కి మంచిగా ఒక వాటర్ తాగి, సో ఒక టీ పెట్టుకుని తాగుదామనేసి లెవెన్ లెవెన్ థర్టీ అయినా సరే ఒక స్ట్రాంగ్ టీ అయితే పెట్టుకుంటున్నాను. బాగా హై అలసిపోయినప్పుడు మంచి స్ట్రాంగ్ కాఫీ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ కాఫీ పొడి ప్యాకెట్ అయితే అయిపోయిందనమాట. ఈ మంత్ గ్రాసరీస్ తెచ్చుకున్నప్పుడు అయితే తెచ్చుకోవాలి, నేనే వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. అక్కడికి వెళ్తే మర్చిపోతున్నాను, లిస్ట్ రాసుకుంటాను, ఆ లిస్ట్ తీసుకెళ్ళడం అయితే మర్చిపోతాను. ఈ మంత్ అయితే జ్ఞాపకంగా తీసుకువెళ్ళాలన్నమాట. సో ఇంకా ఇది ఇంకా టీ పెట్టుకుని తాగేసి మంచిగా కాసేపు అయితే సో ఒక టీ అయితే ఒక ఫోన్ తీసుకుంటాను. టీ పెట్టుకున్నప్పుడు ఆ ఫోన్తో ఎంత టైం వేస్ట్ అవుతుందంటే అండి, ఒక రీల్ చూస్తామా పెట్టేద్దాం ఒక ఫైవ్ మినిట్స్ అంటాం, మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ అలా కూర్చునే ఉంటాం. పిల్లల్ని మనం తిడతాం కానీ మనం కూడా ఫోన్కి చాలా ఎడిక్ట్ అయిపోయామని నాకు అనిపిస్తుంది. సో ఎందుకంటే నేనే ఎగ్జాంపుల్ అనమాట. సో ఫేస్ చూసారు ఎంత డర్టీగా ఉందో, మొత్తం జిడ్డు జిడ్డు పట్టి చెమటలు కారిపోతున్నాయి అన్నమాట. చాలా ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. సో ఫ్రిడ్జ్ అయితే క్లీనింగ్ అయిపోయింది. నాకు ఎంత నేను క్లీనింగ్ అయినా రూమ్ అయినా క్లీనింగ్ అయినా కబోర్డ్ అయినా క్లీనింగ్ అయినా ఫ్రిడ్జ్ అయినా క్లీనింగ్ అయినా పూజ గది అయినా సరే అది పదే పదే చూసుకోవడం అయితే నాకు అలవాటు అనమాట. నేనే కదా చేశాను, ఇంత నీట్గా వచ్చింది ప్రశాంత్.
చెమటలు అయితే చూసారు ఇవన్నీ. ఫ్యాన్ ఒక్క నిమిషం కట్టడానికి ఉండట్లేదు, అమ్మో అదన్నా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఈరోజైతే బట్టలన్నీ కూడా మడత పెట్టాలి. ఇవైతే ఉన్నాయి బట్టలు. స్ట్రాంగ్ టీ తాగేసి సో పప్పు అది గ్రైండ్ చేసుకున్నాను. ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే నీట్గా చేసేసుకున్నాను. రేపైతే మోపు పెట్టుకుని సో అన్నీ నీట్గా బయట అంతా కూడా కడిగేసుకోవడమే. సో అలాగే మా వాడు ఉంటాడు కాబట్టి నాకు హెల్ప్ ఉంటుంది. అలా బయటికి వెళ్ళి ఇంకా తీసుకోవాల్సినవి ఉంటే మార్నింగే వెళ్ళి తీసుకుంటా. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే అసలు ఖాళీ ఉండదండి. అదే మార్నింగ్ తీసేసుకుంటామంటే బెస్ట్ అనమాట. అమ్మో చెమట వచ్చేవాల్సి వస్తుంది అసలు. ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. జిడ్డు జిడ్డు ఇంకా కారిపోతుంది. జడ వేసుకోవాలంటే ఇప్పుడు అస్సలు చాలా చిరాకుగా ఉంటుంది. ఏం చేయాలి? So so that's it for today video అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching, bye.
ఆయ్ రుబీ ఏమి దా.